Hello friends, welcome back to our channel. Jaisalmer సమీపంలోని పోఖ్రాన్ ఎయిర్ టు గ్రౌండ్ రేంజ్లో శనివారం వాయుశక్తి 24ని నిర్వహించినప్పుడు భారత వైమానిక దళం తన మందుగుండు శక్తిని మనోహరమైన మరియు బలీయమైన ప్రదర్శన ద్వారా తన ప్రమాదకర సామర్థ్యాలను ప్రదర్శించింది. అధికారిక విడుదల. రక్షణ మంత్రిత్వ శాఖ అధికారికంగా విడుదల చేసిన ప్రకారం భారత వైమానిక దళం తన మందుగుండు శక్తి యొక్క ఆకర్షణీయమైన మరియు బలీయమైన ప్రదర్శన ద్వారా తన ప్రమాదకర సామర్థ్యాలను ప్రదర్శించడంతో జైసల్మేర్ సమీపంలోని పోఖ్రాన్ శ్రేణి ఫిబ్రవరి 17న ఉరుములతో కూడిన పేలుళ్లు మరియు చప్పట్లతో ప్రతిధ్వనించింది. ఈ సంవత్సరం వ్యాయామం యొక్క థీమ్ ఆకాశం నుండి మెరుపు దాడికి అనుగుణంగా 120 విమానాలు పగలు మరియు రాత్రి కూడా ఐఏఎఫ్ యొక్క ప్రమాదకర సామర్థ్యాలను ప్రదర్శించాయి. అధికారిక విడుదల ప్రకారం 3 చేతక్ హెలికాప్టర్లు, జాతీయ పతాకం మరియు వైమానిక దళం చిహ్నంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. నేపథ్యంలో జాతీయ గీతం ప్లే చేయబడి గ్రాండ్ స్టాండ్ దాటి ఎగురుతుంది. దీని తర్వాత రాఫెల్ విమానం రూపొందించిన సోనిక్ బూమ్ ఖచ్చితమైన సమయంతో రూపొందించబడింది. 2 జాగ్వార్ విమానాలు తక్కువ స్థాయిలో ఎగురుతూ రాఫెల్ను అనుసరించాయి. ఆ ప్రాంతం యొక్క అధిక విశ్వసనీయ నిఘా చిత్రాలను తీశాయి. భారత వైమానిక దళానికి చెందిన fighter aircraft Rafale, Su-30 MKI, MiG-29, Mirage 2000, Tejas మరియు హ్యాక్లతో సహా భూమిపై గగనతలంలో ఉన్న అనుకరణ శత్రు లక్ష్యాలను ఘోరమైన ఖచ్చితత్వంతో దాడి చేసి ధ్వంసం చేసింది. ఈ దాడులు అనేక రకాలైన ఖచ్చితత్వ గైడెడ్ ఆయుధాలతో పాటు సాంప్రదాయ బాంబులు మరియు రాకెట్లను ఉపయోగించి బహుళ మోడ్లు మరియు దిశలలో అందించబడ్డాయి. ఆత్మనిర్భర్ భారత్కు ఐఏఎఫ్ యొక్క దృఢ నిబద్ధతను సమర్థిస్తూ దేశీయంగా నిర్మించిన తేజస్ విమానం దాని స్పింగ్ రోల్ సామర్థ్యాన్ని ప్రదర్శించింది మరియు క్షిపణితో వైమానిక లక్ష్యాన్ని ధ్వంసం చేసింది. ఆ తర్వాత బాంబులతో భూ లక్ష్యాన్ని నిశ్చితార్థం చేసింది. పోరాట డొమైన్లో సాంకేతిక పురోగతులు మరియు ఇటీవలి సంఘర్షణల నుంచి నేర్చుకున్న పాఠాలతో పాటుగా ఐఏఎఫ్ ఒక సుదూర మానవరహిత డ్రోన్ను కూడా ప్రదర్శించింది. ఇది ఖచ్చితమైన ఖచ్చితత్వంతో అనుకరణ చేయబడిన శత్రు రేడార్ సైట్ను నాశనం చేసింది. ఇక ఐఏఎఫ్ రాఫెల్ కూడా దృశ్యమాన పరిధికి మించిన గాలి నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణితో వైమానిక లక్ష్యాన్ని విజయవంతంగా నిర్వహించింది. రవాణా విమానం ద్వారా పోరాట సహాయక కార్యకలాపాలలో C-17 heavy lift aircraft ద్వారా కంటైనరైజ్డ్ డెలివరీ సిస్టమ్ డ్రాప్ మరియు ఐఏఎఫ్ స్పెషల్ ఫోర్సెస్ గరిడ్స్తో కూడిన C-130J ద్వారా దాడి ల్యాండింగ్ ఉన్నాయి.
అపాచీ అటాక్ హెలికాప్టర్ మొదటిసారిగా ఈ ఈవెంట్లో తన ఫైర్ పవర్ను గాలి నుంచి భూమికి గైడెడ్ క్షిపణులతో లక్ష్యాలను నిమగ్నం చేయడం ద్వారా ప్రదర్శించింది. అయితే Mi-17 హెలికాప్టర్లు భూమి లక్ష్యాలను రాకెట్లతో నిమగ్నం చేశాయి. జాయింట్ ఆపరేషన్లో IAF మరియు ఇండియన్ ఆర్మీ యొక్క అధునాతన లైట్ హెలికాప్టర్స్ MK-4 యొక్క ఆయుధ వెర్షన్లు ఉన్నాయి. ఇవి తమ రాకెట్లు మరియు స్వివెల్ గన్లను ఉపయోగించి శత్రు లక్ష్యాలను విధ్వంసకరంగా అనుకరించాయి. మరొక మొదటిది IAF Chinook హెలికాప్టర్లు భారత సైన్యం యొక్క M777 ultralight హోవిట్జర్లను అండర్స్లంగ్ మోడ్లో ఎయిర్ లిఫ్ట్ చేయడం ద్వారా యుద్ధ ఆస్తులను వేగంగా విస్తరించడాన్ని ప్రదర్శించాయి. ఇది భూమిపై అనుకరణ చేయబడిన శత్రు లక్ష్యాలను వెంటనే నాశనం చేయగలదు. సూర్యుడు హోరిజోన్లో అస్తమిస్తున్నప్పుడు Mi-17 హెలికాప్టర్ల ద్వారా చొప్పించబడిన గరుడ్లు అర్బన్ ఇంటర్వెన్షన్ను నిర్వహించాయి. విద్వేషపూరిత మూలకాల యొక్క రహస్య స్థావరాలను తొలగించే లక్ష్యంతో తీవ్రవాద వ్యతిరేక లేక తిరుగుబాటు కార్యకలాపాలలో తమ పరాక్రమాన్ని ప్రదర్శించాయి. బహుళ వైమానిక లక్ష్యాలను ధ్వంసం చేస్తూ స్వదేశీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, ఆకాష్ మరియు సమర్ క్షిపణి వ్యవస్థలు కూడా ప్రదర్శించబడ్డాయి. స్వదేశీ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ ప్రచంద్ యొక్క సామర్థ్యాలను మొదటిసారిగా రాత్రి ఈవెంట్లు ప్రదర్శించబడ్డాయి. ఇందులో అది రాకెట్లతో నిర్దేశిత లక్ష్యాన్ని నిర్వీర్యం చేసింది. దాని తర్వాత జాగ్వార్ మరియు Su-30 MKI రాత్రిపూట భారీ క్యాలిబర్ మరియు ఏరియా ఆయుధాలను జారవిడిచాయి. ఇది IAF యొక్క వ్యూహాత్మక బాంబు దాడి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తోంది. రిమోట్గా పైలట్ చేయబడిన విమానం అన్ని లక్ష్యాల బాంబు నష్టాన్ని అంచనా వేసింది. ఇది ఆపరేషన్స్ సెంటర్కు మరియు ప్రేక్షకులకు ప్రత్యక్ష ప్రసారం చేయబడింది. ఈ కార్యక్రమంలో ఆకాశగంగ బృందం ఉచిత ఫాల్ డ్రాప్ మరియు రాత్రికి C-130J ద్వారా ఫ్లేర్ డిస్పెన్సింగ్ కూడా ఉన్నాయి. ఉమ్మడి స్ఫూర్తితో ట్రై సర్వీస్ బ్యాండ్ వారి ట్యూన్లతో ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ప్రదర్శన సందర్భంగా 2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 2 గంటల స్వల్ప వ్యవధిలో సుమారు 50 టన్నుల ఆయుధాలను జారవిడిచారు. ఈ సంఘటన నిజంగా IAF యొక్క ప్రమాదకర ప్రాణాంతకం మరియు ఖచ్చితమైన లక్ష్య సామర్థ్యాన్ని ప్రదర్శించింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.